ఆ సర్కారు బడిలో సమస్యలు తిష్టవేశాయి. వానొస్తే స్కూల్కు సెలవివ్వాల్సిందే. కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ బడులను అభివృద్ధి చేస్తున్నామన్న పాలకుల మాటలు వట్టి నీటి మూటలుగానే మిగిలిపోతున్నాయి. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి చేశామని గొప్పలు చెప్పుకుంటున్న ప్రభుత్వానికి సమస్యలకు నెలవుగా మారిన కొన్ని బడులు కనిపించటం లేదా? కనీస మౌలిక వసతులు లేక అవస్థలు పడుతున్న స్కూల్ను చూడలేకపోతున్నారా? సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న ఆ స్కూల్ ఎక్కడుంది? విద్యార్థులు ఏమంటున్నారు? What the story.
Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో సమస్యలు తిష్టవేశాయి. వర్షం కురిస్తే స్కూల్కు సెలవివ్వాల్సిన పరిస్థితి నెలకొంది. కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ బడుల్ని అభివృద్ధి చేస్తున్నామంటున్న పాలకుల మాటలు వట్టి నీటి మూటలే అని అక్కడి క్షేత్రస్థాయి పరిస్థితులను చూసిన వారంటున్నారు. మనుగూరులోని గాంధీబొమ్మ సెంటర్లో గల బాలికోన్నత ప్రాథమిక పాఠశాలలో కనీస మౌలిక వసతులు లేక విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనికి తోడు స్కూల్ భవనం 60 ఏళ్ల క్రితం కట్టింది కావడంతో పెచ్చులూడి శిథిలావస్థకు చేరుకుంది. ఇటీవల వర్షాలకు ఆఫీస్ రూమ్ పైకప్పు ఒక్కసారిగా కుప్పకూలడంతో సిబ్బంది ఆందోళనకు గురైంది. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు పాఠశాల భవనం పూర్తిగా నాని నీరు కారుతూ ప్రమాదానికి నిలయంగా మారింది. గోడలు నాని పెచ్చులు ఊడిపోతూ లోపల ఇటుకలన్నీ బయటికి కనిపిస్తున్నాయి. పాఠశాల పరిసర ప్రాంతాల్లో చెత్త, మురుగు పేరుకుపోయి కంపు కొడుతోంది. తరగతుల నిర్వహణతో పాటు మధ్యాహ్న భోజనం కూడా విద్యార్థులు అక్కడే తినాల్సిన పరిస్థితి నెలకొంది. శిథిలావస్థకు చేరిన పాఠశాల భవనం ఎప్పుడు కూలుతుందోనని విద్యార్థినులు భయం భయంగా స్కూల్కు వస్తున్నామంటున్నారు. తాము చదువుకునే స్కూల్లో కనీస మౌలిక సదుపాయాలు లేవని, మరుగుదొడ్లు కూడా సరిగా లేవని విద్యార్థినులు ఆవేదన వ్యక్తం చేశారు. శిథిలావస్థకు చేరుకున్న పాఠశాల భవనం ఎప్పుడు కూలుతుందోనని భయంగా ఉందంటున్నారు. విద్యా బోధనలో ఉపాధ్యాయులు ఏం చెప్తున్నారో కూడా కొన్నిసార్లు తమకు అర్థం కావట్లేదంటున్నారు. పాఠశాల పరిసర ప్రాంతాల్లో చెత్త, మురుగు పేరుకుపోయి పాములు కూడా వస్తున్నాయని తెలిపారు. దీంతో పాటు మధ్యాహ్న భోజన సమయంలో భవనం పైపెచ్చులు ఊడిపడుతున్నాయి. దయచేసి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుని పాఠశాల భవనాన్ని పునర్నిర్మించాలని కోరారు.
మా క్లాస్లో వర్షం కారణంగా మా క్లాస్ మొత్తం కురుస్తుంది. పెచ్చులు పెచ్చులుగా ఊసొస్తుంది. గోడలు ముట్టుకుంటే షాక్ వస్తుంది. ఫ్లోర్ అంతా పాకురు పట్టింది. నడవాలంటే భయం వేస్తుంది. మా స్టాఫ్ రూమ్ అంతా కూలిపోయింది. చెట్ల కారణంగా కొమ్మలు స్టాఫ్ రూమ్ మీద పడి రేకులు ఇరిగిపోయినాయి. విషయాన్ని ప్రభుత్వం గుర్తించి మాకు కొత్త క్లాసును కట్టించాలని కోరుతున్నాం.
60 ఏళ్ల క్రితం కట్టిన పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకుందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు తెలిపారు. వర్షాకాలంలో school ఆవరణం మొత్తం వర్షపు నీటితో నిండుతుందని, పాఠశాల గోడలు చెమ్మపట్టి కరెంటు షాక్ వస్తుందని అన్నారు. ఇటీవల హెడ్మాస్టర్ రూమ్ పైకప్పు ఒక్కసారిగా కూలి కింద పట్టడంతో అందరూ భయాందోళనకు గురైనట్టు చెప్పారు. వర్షం కురిసిన ప్రతిసారి ఇదే పరిస్థితిని విద్యార్థులు పాఠశాలకు రావాలంటేనే భయపడుతున్నారంటున్నారు.
గత 60 సంవత్సరాల క్రితం ఉన్న రూమ్సే. సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ వర్షాల కారణంగా ఈ రేకులన్నీ కూడా ఇరిగి పడే పరిస్థితి ఉంది. అలాగే పిల్లలు కూర్చునే క్లాసులు కూడా వర్షాల కారణంగా గోడలకి నిమ్మొచ్చేసి కరెంట్ షాకు వస్తుంది. అలాగే ఈ చెట్లు ఉండడం వల్ల కూడా పైన ఆకులు అవి పడేసి వాటరు ఆగి అవన్నీ కూడా నిమ్ముతో కిందికి డ్రాప్స్ లాగా పడుతున్నాయి. సో దీనివల్ల పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. పిల్లలతో పాటు ఉపాధ్యాయులు అలాగే కొన్న సిబ్బంది అంతా కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి దీన్ని త్వరగా ఈ యొక్క ఇబ్బంది నుంచి మా సమస్యని తీసుకొనేసి పరిష్కరించే విధంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ పాఠశాల భవనాన్ని పరీక్షించి పునర్నిర్మాణానికి చర్యలు తీసుకోవాలని విద్యార్థులతో పాటు టీచర్లు వేడుకున్నారు. చూడాలి మరి అధికారులు స్పందించి చర్యలు తీసుకుంటారో లేదో.